Praise the Lord. దేవునికి స్తోత్రము. ఎలా ఉన్నారు? నిన్ను ఆశ్రయించు వారు సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ప్రియులారా, రండి, దేవుని దివ్యవాక్య ధ్యానానికి ప్రేమతో మిమ్మను ఆహ్వానిస్తా ఉన్నాము. పరిశుద్ధ గ్రంథమైన Bible నుండి కీర్తనలు నలభై ఆరు మొదటి వచనం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. అబీయా YUDHA రాజ్యమును పాలించిన వారిలో రెండవ రాజు. rehabhamu కుమారుడు. ఇతనికి అబియాము అను పేరు గలదు. ఇతని తల్లి మయాక. అబీయా అనగా యెహోవా తండ్రి అని అర్థం. అబియాము అనగా సముద్రమునకు తండ్రి అని అర్థం. తన తండ్రి అయిన rehabhamu కాలములో జరిగినట్టే పది గోత్రాలకు అధిపతి అయిన యెరోబాముతో యుద్ధము జరిగెను. ఇశ్రాయేలు రాజైన యెరోబాము ఎనిమిది లక్షల మంది సైన్యముతో అబియాను ఎదుర్కొనబోయెను. అబీయా నాలుగు లక్షల మంది సైన్యముతో యుద్ధమునకు సిద్ధమాయెను. ఈ యుద్ధమునకు ముందు ఎఫ్రాయిం మన్యమందు పెనురాయిం కొండ మీద అబియానొక గొప్ప ప్రసంగము చేసెను. దినవృత్తాంతముల రెండవ గ్రంథము పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనము. ఆలోచించుడి, దేవుడే మాకు తోడై అధిపతిగానున్నాడు. మీ మీద ఆర్భాటము చేయుటకై బూరలు పట్టుకొని ఊదునట్టి ఆయన యాజకులు మా పక్షమున ఉన్నారు. ఇశ్రాయేలు వారలారా, మీ పితరుల దేవుడైన యెహోవాతో యుద్ధము చేయకుడి, చేసినను మీరు జయమొందరు. యుద్ధములో యెరోబాము యూదావారికి ముందు వెనక మాటుగాండ్రనుంచెను. యూదావారు తిరిగి చూసి యూదులు ముందును వెనకను ఉన్నట్టు గ్రహించి యెహోవాకు ప్రార్థన చేసిరి. దేవుడు అబియాకు సహాయం చేసెను.
అబీయా అతనితోనున్న జనులు ఇశ్రాయేలు వారిలో ఐదు లక్షల మందిని ఘోరముగా హతము చేసిరి. యెరోబామును కూడా తరిమివేశారు. యూదావారు తమ దేవుడైన యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత వారికి విజయము లభించింది. అబీయా వృద్ధి నొందాడు, తన రాజ్యమును బలపరుచుకున్నాడు. యెరోబాము అబీయా కాలములో మరలా బలము పొందలేదు. యెహోవా అతన్ని మొత్తినందున అతడు మరణమాయెను. అయినను అబీయా హృదయము తన పితరుడైన Davidu హృదయము వలె దేవుని ఎడల యథార్థముగా నుండలేదు. అతడు తన తండ్రి అయిన rehabhamu అనుసరించిన పాపపు మార్గములను, చెడు క్రియలను విడువక అనుసరించెను. అతడు యెరూషలేమునందు మూడు సంవత్సరములు రాజ్యమేలెను. ప్రియులారా, ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు, వారు బ్రతుకుదురు. పద్దెనిమిదవ కీర్తన రెండు మూడు వచనములు. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించిన నా దుర్గము. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. మన క్లిష్టకాల పరిస్థితులలో అబీయా వలనే యూదావారి వలననే ఆయనను ఆశ్రయించి ప్రార్థించి జయమొంది వృద్ధి పొందుదుముగాక. ఆమేన్.